Hello friends, welcome to All in One Telugu to English. ఇది part three video. Part one మరియు టూ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఎందుకంటే నేను వీడియో మధ్య మధ్యలో కొన్ని వర్డ్స్ వచ్చినప్పుడు వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. నువ్వు ఇంత వేగంగా ఎలా తిన్నావు? నువ్వు ఇంత వేగంగా ఎలా తిన్నావు? How did you eat so fast? How did you eat so fast అంటే ఇది ఆల్రెడీ ఎలా తిన్నావు అని అడిగాము కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి డిడ్ వచ్చింది. How did you ఎలా తిన్నావు, how did you eat ఎలా తిన్నావు, సో ఫాస్ట్ ఇంత వేగంగా, సో ఫాస్ట్ అంటే ఇంత వేగంగా, ఎలా తిన్నావు అంటే how did you eat, past టెన్స్లో ఉంది కాబట్టి డిడ్ వచ్చింది. నెక్స్ట్, మీరు ఎంత తినాలి? మీరు ఎంత తినాలి? How much should you eat? How much should you eat? మనం ఏదైనా సలహా ఇచ్చినప్పుడు అడగడానికి should you ఉపయోగిస్తాము. నువ్వు తిన్నావా లేదా? నువ్వు తిన్నావా లేదా? Did you eat or not? Did you eat or not? తిన్నావా లేదా అంటే ఇది కూడా పాస్ట్ టెన్స్లోనే ఉంటుంది, ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి. Did you eat or not? Did you eat or not అంటే డిడ్ వచ్చిందంటే పాస్ట్ టెన్స్లోనే ఉంటుంది. నీ భోజనం తినడం మర్చిపోకు. నీ భోజనం your food, your meal తినడం మర్చిపోకు. Don't forget. Don't forget to eat your meal. Don't forget to eat your meal. Eat your meal అంటే నీ భోజనం తినడము మర్చిపోకు. Don't forget. Don't forget to eat your meal. మీరు ఉదయం మంచి అల్పాహారం తీసుకుంటారా? మీరు ఉదయం మంచి అల్పాహారం. Do you have a good breakfast? మంచి అల్పాహారం అంటే గుడ్ బ్రేక్ఫాస్ట్. ఎప్పుడు? In the morning. In the morning, in the afternoon, in the evening అని చెప్పాలి. నైట్ వచ్చినప్పుడు ఎట్ నైట్ అనే చెప్పాలి, ఎందుకంటే నైట్ మొత్తం గురించి ఉంటుంది కాబట్టి ఎట్ నైట్. అండ్ దీనిపై కూడా ఒక స్పెషల్ చిన్న వీడియో చేస్తాను, ఎందుకంటే చాలామందికి కన్ఫ్యూజన్ ఉంది అనుకుంటాను కాబట్టి ఆ వీడియో చేస్తే క్లియర్గా అర్థమవుతుంది.
రాత్రిపూట తేలికగా తినండి. రాత్రిపూట తేలికగా తినండి అంటే కొంచెం తినండి. Eat lightly at night. ఇంతకుముందు చెప్పాను కదా ఎట్ నైట్ అని చెప్పాలని. చూడండి నెక్స్ట్ సెంటెన్సే ఎట్ నైట్ వచ్చింది. Eat lightly at night. రాత్రిపూట తేలికగా తినండి. నీకు చాలా ఆకలిగా ఉందా? నీకు చాలా ఆకలిగా ఉందా? Are you very hungry? చాలా ఆకలిగా, వెరీ హంగ్రీ, హంగ్రీ అంటే ఆకలి. You are very hungry అంటే మీకు చాలా ఆకలి ఉంది. ఉందా అని క్వశ్చన్ చేశాం కాబట్టి are you, your అనేది are you వస్తుంది. మీకు తినడానికి ఏదైనా కావాలా? మీకు తినడానికి ఏదైనా కావాలా? Do you want something to eat? మీకు ఏదైనా కావాలా? Do you want something? ఏదైనా కావాలా? సంథింగ్ దేనికోసము? టు ఈట్ తినడానికి. Do you want అంటే మీకు కావాలా. Do you want something అంటే మీకు ఏదైనా కావాలా. చల్లటి ఆహారం తినకండి. చల్లటి ఆహారం తినకండి. Don't eat cold food. Don't eat cold food. చల్లటి ఆహారము అంటే వేడి ఫుడ్డే తినాలి, చల్లటి ఫుడ్ తినొద్దు అని చెప్పే సందర్భంలో don't eat cold food అని చెప్తాము. నీకు ఇష్టమైన వంటకం ఏమిటి? What is your favourite dish? What is your favourite dish? Favourite dish అంటే ఇష్టమైన కూర, ఇష్టమైన వంటకం. ఫేవరెట్ డిష్ అంటే ఇష్టమైన వంటకం. నీకు కారంగా ఉండే ఆహారం ఇష్టమా? కారంగా ఉండే అంటే spicy food. Do you like spicy food? Spicy food అంటే కారంగా ఉండేది, కారంగా ఉండే ఆహారము నీకు ఇష్టమా? Do you like, నీకు ఇష్టమా? Do you like spicy food? నెమ్మదిగా తినండి, తొందర పడకండి. నెమ్మదిగా తినండి అంటే eat slowly, don't rush. Rush అంటే తొందర. Eat slowly, don't rush. నువ్వు అన్నం తిన్నావా? నువ్వు అన్నం తిన్నావా? Did you eat rice? Did you eat rice? నువ్వు సరిపడినంత కూర తిన్నావా అంటే నీకు సరిపోయేంత కూర తిన్నావా అని అడగాలంటే did you eat enough curry? Did you eat enough curry? Already తిన్నావా, తిన్నావా అంటే ఇది జరిగిపోయింది కాబట్టి డిడ్ వచ్చింది. ఇలా ఆల్రెడీ తిన్నావా లాస్ట్ ఇట్లా క్వశ్చన్ వస్తుంది కదా, ఇలాంటి సందర్భాల్లో డిడ్డే వస్తుంది. లేదా డిడ్ వచ్చినప్పుడు తెలుగులో సెంటెన్స్ చూడండి ఈ విధంగానే ఉంటుంది. ఇనఫ్ కర్రీ సరిపోయేంత కర్రీ.
Did you eat enough curry? నువ్వు సరిపడినంత కూర తిన్నావా? నీకు చాలినంత కూర తిన్నావా అని అర్థము. చేపలు ఎలా తినాలో నీకు తెలుసా? చేపలు ఎలా తినాలో నీకు తెలుసా? Do you know how to eat fish? Do you know నీకు తెలుసా, how to eat ఏంటిది? Fish. How to eat chicken, how to eat mutton, how to eat egg, whatever it is. మనం జస్ట్ do you know అంటే నీకు తెలుసా, how to eat fish అంటే చేపలు ఎలా తినాలో నీకు తెలుసా. మీకు చపాతీ ఇష్టమా లేదా అన్నం ఇష్టమా? చపాతీయా లేదా అన్నమా? Do you like మీకు ఇష్టమా? Do you like అంటే మీకు ఇష్టమా. ఏంటిది? చపాతీ ఆర్ రైస్? చపాతీ లేదా అన్నం. నీకు మాంసం ఇష్టమా? నీకు మాంసం ఇంతకుముందు చెప్పాను కదా, చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా అని మనము జస్ట్ ఆ వర్డ్ ఒకటే చేంజ్ చేయాలని. ఇప్పుడు సేమ్ సెంటెన్స్ వచ్చింది. Do you like meat? Meat అంటే మాంసం. Do you like meat? Do you like meat? ఈరోజు నీ భోజనం ఎలా ఉంది? ఈరోజు నీ భోజనం ఎలా ఉంది? How was your meal today? How was your meal today? ఇది కూడా ఆల్రెడీ జరిగిపోయింది. ఈరోజు నీ భోజనం ఎలా ఉంది అంటే మార్నింగ్ మధ్యాహ్నము ఎప్పుడో అయి ఉంటుంది. ఏ క్వశ్చన్ అడిగే సందర్భాన్ని బట్టి ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి how was your meal today. నీకు కొంచెం పెరుగు కావాలా? నీకు కొంచెం పెరుగు కావాలా? Do you want some curd? Do you want some curd? కొంచెం పెరుగు, some curd. Do you want నీకు కావాలా? నీకు మజ్జిగ కావాలా? మజ్జిగ అంటే butter milk. Do you want butter milk? Do you want butter milk? మజ్జిగ కావాలా? వేడిగా ఏదైనా తాగిన వెంటనే నీళ్లు తాగకూడదు. వేడిగా ఏదైనా తాగిన వెంటనే అంటే చాయ్, మిల్క్, కాఫీ ఈ విధంగా ఏదైనా వేడిగా ఉన్నది తాగిన తర్వాత నీళ్లు తాగకూడదు అని ఇంగ్లీష్లో చెప్పాలంటే don't drink, do not drink water. ఎలా అయినా చెప్పవచ్చు, do not లేదా don't drink water immediately వెంటనే, ఆఫ్టర్ డ్రింకింగ్ సంథింగ్ హాట్ అంటే ఏదైనా వేడిది తాగిన తర్వాత. Do not drink water immediately వెంటనే నీళ్ళు తాగకూడదు. Do not drink water immediately after drinking something hot.
తిన్న తర్వాత కొద్దిసేపు నడవండి. తిన్న తర్వాత కొంచెం సేపు లేదా కొద్దిసేపు, కాసేపు నడవండి. Take a short walk after eating. ఎప్పుడు? ఆఫ్టర్ ఈటింగ్, తిన్న తర్వాత ఏం చేయాలి? Take a short walk. నువ్వు నీ భోజనం పూర్తి చేయాలి. నువ్వు నీ భోజనం పూర్తి చేయాలి. You should finish your meal. ఏం చేయాలి? You should finish your homework అంటే నువ్వు నీ హోంవర్క్ని పూర్తి చేయాలి అని అర్థము. ఇక్కడైతే you should finish your meal, meal కాబట్టి భోజనము, నువ్వు నీ భోజనం పూర్తి చేయాలి. మీరు కూర లేకుండా అన్నం తినకూడదు. కూర లేకుండా అంటే వట్టి అన్నం తినకూడదు అని అర్థము. కూర లేకుండా అన్నం తినకూడదు. You shouldn't eat rice without curry. You shouldn't eat rice without curry. Without curry అంటే కూర లేకుండా. Eat రైస్ అన్నం తినడం. మీకు అల్పాహారం ఎప్పుడు కావాలి? అల్పాహారం అంటే బ్రేక్ఫాస్ట్. ఎప్పుడు అంటే when. When do you want breakfast? When అంటే ఎప్పుడు. ఏంటిది? Do you want breakfast, అల్పాహారం. మీకు అల్పాహారం ఎప్పుడు కావాలి? తెలుగులో వచ్చిన విధంగానే ఇంగ్లీష్లో కూడా సెంటెన్స్ రాద్దాం అనుకుంటే అది రాంగ్ అవుతుంది. ఇంగ్లీష్లో ఈ విధంగానే ఉంటుంది, when do you want. మనం డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అనే వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ పై ఒక వీడియో చేశాను అనుకోండి. ఎప్పుడు అనేది వాక్యం మధ్యలో ఉంది, వెన్ అనేది వాక్యం స్టార్టింగ్లోనే వచ్చింది. సో దానిపై ఒక క్లారిఫికేషన్ అనేది ఇస్తాను. మీకు తీపిగా ఏదైనా కావాలా? మీకు తీపిగా స్వీట్. Do you want ఏదైనా కావాలా? Something sweet. తీపిగా ఏదైనా కావాలా? Something sweet. Do you want something sweet? మీకు స్వీట్లు ఇష్టమా? మీకు స్వీట్స్ ఇష్టమా? Do you like sweets? Do you like sweets? మీకు కాఫీ లేదా టీ కావాలా? కాఫీ లేదా టీ. Do you want కావాలా అన్నాం కదా, అందుకనే do you want. ఏం కావాలి? Coffee or tea. Coffee or tea, coffee or milk, coffee or water, whatever it is. మనం అక్కడ ఏదైనా ఒకటి అడగ అడుగుతున్నాం కాబట్టి జస్ట్ do you want, మీకు కావాలా, ఏం కావాలి, ఆ కావాలి అన్న ప్లేస్లో మనం ఏదైనా రాసుకోవచ్చు.
ఇది చాలా కారంగా ఉందా? ఇది చాలా కారంగా, too spicy. Is this too spicy? Is this అంటే ఇది చాలా కారంగా, too spicy. This is too spicy అని రాసామనుకోండి, ఇది చాలా కారంగా ఉంది అని అంటాం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్పాను. ఉందా అన్నాం కాబట్టి is this, ఉంది అంటే this is అని వస్తుంది. మీకు ఎంత కూర కావాలి? ఎంత అంటే how much. How much ఏంటిది? Curry. Do you want? How much curry, ఎంత కూర. Do you want కావాలి. మీకు ఎంత కూర కావాలి? ఈ ఆహారం మీకు రుచిగా ఉందా? ఈ ఆహారము మీకు రుచిగా అంటే టేస్టీగా. Does this food taste good to you? Does this food taste good to you? ఈ ఫుడ్ యొక్క రుచి మీకు నచ్చిందా, రుచిగా ఉందా అని ఈ విధంగా అడగాలి. ఇక్కడ డస్ ఎందుకు వచ్చింది అంటే do does this అనే వీడియో చూడండి. ఎందుకంటే ఇది he she it వచ్చినప్పుడు డస్ ఉపయోగిస్తాము. ఇక్కడ ఫుడ్ అనేది థర్డ్ పర్సన్ కింద వస్తుంది. It, he she it, ఆమె కాదు అతను కాదు, అది. కాబట్టి does this food taste good to you? ఈ ఆహారం మీకు రుచిగా ఉందా? ఈ ఆహారం వేడిగా ఉన్నప్పుడే తినండి. వేడిగా ఉన్నప్పుడే, when it's hot. Eat your food while it's hot. While it's hot. ఈ ఆహారం వేడిగా ఉన్నప్పుడే తినండి. మీ ఆహారం వేడిగా ఉన్నప్పుడే తినండి. Eat your food while it's hot. మీ ఆహారం చల్లగా ఉన్నప్పుడే తినండి అంటే వేడి ప్లేస్లో చల్లగా, కాబట్టి it's cold. Hot ప్లేస్లో కోల్డ్, వేడి చల్లనిది. సో ఇదండి పార్ట్ త్రీ వీడియో. మీకు మేము చేసే part one two three videos నచ్చినట్లయితే అవి చూడని వాళ్ళు ఉంటే చూడండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.